దేశంలో ప్రాణాలకి రక్షణ ఏది? ఇక్కడ చూస్తే రాజకీయ పార్టీల కక్షలతోటి కార్పణ్యాలతోటి కొట్టుకొని చచ్చిపోతా ఉన్నారు. ఆ దేశం వ్యాప్తంగా కనుక చూస్తే ఈ ఉగ్రవాదుల దాడుల్లో అమాయకులు బలైపోతా ఉన్నారు. సో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని సామాన్యుడు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న పరిస్థితులు ఉన్నాయి కనకారావు గారు.
సార్ బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి పెద్దలందరికీ నైన్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఈరోజు ప్రధానమైనటువంటి రెండు అంశాలు, ఒకటి జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడులు, అదేవిధంగా ఒంగోలులో జరిగినటువంటి హత్య. ఒంగోలులో జరిగినటువంటి జరిగింది ఒంగోలే కానీ ఏదైతే పోలీసు అనుమానం పడుతుంది కానీ చనిపోయినటువంటి వాళ్ళు మొత్తం కూడా మా మండలం వాళ్ళే, మా పక్క విలేజే.
ఓకే.
నాగులపాడు మండలం, మాది సొంత నాగులపాడు మండలం అండి. మా పక్క ఊరు ఉప్పుగుండూరు, అవతలూరు అమరుబోలు. ఇప్పుడు ఏదైతే మన వేరే సోదరి అంటే ఇక్కడ ఇందాక సోదరులు ఇద్దరు మాట్లాడినటువంటి వివేక్ బాబు గారు కానీ వీళ్ళంతా కూడా ఆ, వాళ్ళు సమర్థిస్తున్నారు. కానీ పైనుంచి కింద వరకు దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో పూర్తిగా శాంతి భద్రతలు గాడి తప్పిపోతున్నాయి దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అంటే ఈరోజు అధికార పార్టీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చేతిలో కూడా లేనటువంటి ఆ స్థాయికి వెళ్ళిపోయిందనే దానికి శాంతి భద్రతలో విఘాత విషయం అనేది ఒకటి స్పష్టమైంది ఈ సంఘటన ద్వారా. ఇది మనం ముందు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటే, తర్వాత ఆంధ్రప్రదేశ్లో విపరీతమైనటువంటి మద్యం మాఫియా ఏర్లై పారుతా ఉంది.
ఓకే.
అది సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఇబ్బందిగా ఉందనేది ఏదైతే వివేక్ బాబు గారు కావచ్చు, అంతకుముందు మా ఒంగోలు సంబంధించినటువంటి రమేష్ గారు మాట్లాడిన మాటలో ఆ pawan kalyan గారే చెప్పారు స్వయాన, ఆంధ్ర రాష్ట్రం అసలు ప్రభుత్వం ఉందా లేదా, అదే నేనే అయితే హోమ్ మినిస్టర్ గారు చెప్పేది అవసరం అయితే నేను చేతిలో తీసుకుంటానని చెప్పేసి అనేటువంటి అంత పీక్ స్థాయికి అంటే పాపం ఆయనకి రాజకీయ అనుభవం లేదు కాబట్టి ఉన్నది ఓపెన్ మాట్లాడేశాడు pawan kalyan గారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పిన దానికి ఉదాహరణ ఏంటంటే, నిన్నగాక మొన్నండి సుబ్బారావు గారు అని చెప్పేసి ఏలూరు సంబంధించినటువంటి ఒక అతను స్వయాన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి మా ప్రాంతంలో విపరీతమైనటువంటి మట్టి దోపిడీ జరుగుతుంది, అరి అడుగుతుంటే కొడతానని చెప్పేసి ఇక ఈ పార్టీ ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కాబట్టి ఆ పార్టీ కార్యాలయం ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పార్టీ ప్రధాన పార్టీ కార్యాలయానికి వచ్చి ముందు దాగపోయాడండి. ఎందుకంటే సాక్ష్యాలు ఏం కావాలండి?
అవును అవును కరెక్ట్. అది
తెలుగుదేశం పార్టీ మీరు అనుకుంటున్నారు, మీరు అంటున్నారు ఈ మధ్య కాలంలో,
దెందులూరు నియోజకవర్గం చెందినటువంటి వ్యక్తి.
అవును సార్ అవును. అదే క్రమంలో మీరు ఒకసారి చూస్తే వేరే సౌదరికి కానీ ఏదైతే వీళ్ళు ఇందాక నేను టీవీ ఏ టీవీలో మొత్తం స్లో ఇస్తే నల్లూరు రాజా అని చెప్పేసి అని, నల్లూరు రాజా కూడా టీడీపీ అతనేనండి. వీళ్ళు కేవలం ఏంటంటే వీళ్ళకి మాఫీ మద్యం దగ్గర ఈ షాప్ టెండర్ కానించి వేరే సోదరు అతను గురించి చెప్పుకుంటే చాలా వాస్తవానికి ఈరోజు చనిపోయాడు కాబట్టి ఈ సందర్భంలో మనం అతను వ్యక్తిగతంగా మాట్లాడటం కరెక్ట్ కాదేమో, కానీ వాస్తవానికి ఆర్థిక అరాచకవాది.
ఉమ్.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజమోహన్ రెడ్డి గారు ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తే బై ఎలక్షన్ వచ్చింది. అప్పట్లో మొత్తం హరిబాబు గారు వీళ్ళు కలిసి రాజమోహన్ రెడ్డి గారికి సంబంధించిన కొన్ని లక్షల రూపాయలు మొత్తం డంపు ఎత్తేసారండి.
ఉమ్.
అవి మొత్తం విశాఖపట్నంలో భూములు కొన్నారండి. అక్కడి నుంచి ప్రస్తావన మొదలైతే, ఎందుకంటే అంతకు అంత ముందుకెళ్తే ఏదైతే తొంభై నాలుగులో అధికారం వచ్చినటువంటి చంద్రబాబు రామారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు మద్య నిషేధం పెట్టారండి తొంభై నాలుగులో.
ఉమ్. ఉమ్.
తొంభై నాలుగులో మద్య నిషేధం పెడితే మద్య నిషేధం ఉన్న కాలంలో మద్రాసు నుంచి అక్రమ మద్యాన్ని తరలించిన దాంట్లో నారా రామ్మూర్తి నాయుడు గారు ప్రధాన పాత్ర ఉంటే, ప్రకాశం జిల్లాకు వచ్చే ఏదో హరిబాబు అండి. ఎవరు? ఈ ఈ వీరయ్య చౌదరి యొక్క మేనమామ.
ఉమ్.
అక్కడి నుంచి వీళ్ళ ప్రస్తావన లిక్కర్ మాఫియా మొదలైందండి, ఈ మద్యం మాఫియా.
ఉమ్.
అట్లట్లా ఏర్లు అది పెరిగి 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 చివరికి ఎట్టయిందంటే ఈరోజు ఒక నిండు ప్రాణం. ఈరోజు ఆ కుటుంబం మొత్తం కూడా ఏం చేసుకుంటారు డబ్బులండి, ఏం చేస్తారు, వయసు ఎంత, నాకంటే ఒక సంవత్సరం చిన్న
కానీ కానీ ఇక్కడ ఇక్కడ మీ మాటకి నేను అడ్డొస్తున్నాను కనకారావు గారు. ఈదర హరిబాబు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు, ఐదు సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన లైఫ్ స్టైల్ ఒకసారి కనుక చూస్తే ఇప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఒక వ్యక్తిగా ఆయన ఎప్పుడు కూడా నాకు తెలిసి ఆయన లైఫ్ స్టైల్ అలా ఎప్పుడూ లేదు. ఆయన ఎక్కడా కూడా హంగు ఆర్భాటం ఉండదు. సాధారణ కారులో ఒక డ్రైవరు ఆయనే కలిసి తిరుగుతారు, సాధారణమైనటువంటి జీవితాన్ని బతుకు.
సార్. ఆయన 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 ఏమండి బ్రహ్మనాయుడు గారు, ఆయన బోళా శంకర్ అండి, కాదంటలేదు. కానీ ఆ ఆ ఆ వనంలో పుట్టినటువంటి ఒక విషపు మొక్క ఈ వీరయ్య సోదరి. అంటే ఈ రోజు మనం చెప్పాల్సింది కాబట్టి వాస్తవం, ఎందుకంటే చర్చ దాని మీద కాబట్టి చనిపోయిన దానికి నేను సంతాపం ప్రకటిస్తాను, వేరే విషయం. చనిపోయిన దాన్ని ఖండిద్దాం, ఎందుకంటే యావత్తు భారత సమాజంలో ప్రజాస్వామ్యం చంపుకోవటం అనేది దాన్ని పక్కన పెడదాం. అంటే దీని నేపథ్యంలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కదా. ఇంకొకటి, ప్రకాశం జిల్లాలో మీకు అంతకు ముందుకెళ్తే తొంభై ఎనిమిది ఆ ప్రాంతాలకు వెళ్తే కందుకూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఆ రోజు లక్ష్మీనాయుడు అని చెప్పేసి టీడీపీ సంబంధించిన ఒక బలమైన నాయకుడు అతను అరాచకాలు తట్టుకోలేక వాళ్ళ పార్టీ వాళ్ళు చంపేశారండి. ఆ క్రమం అంతకు ముందుకెళ్తే ఇంకా ముందుకెళ్తే తెలుగుదేశం పార్టీ వచ్చిన గొట్టిపాటి రవికుమార్, కరణం బలరాం గారి గొడవలకి అందరూ సమాజాన్ని మొత్తం తెలిసినటువంటి విషయాలు. అంటే తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఈ సంపుకోవటం అనేది కొత్త ఏం కాదండి, సంపటాలు సంపించుకోవటాలు ఇవన్నీ కొత్త ఏం కాదు. అయితే ఈ రోజు మోడర్న్గా ఏంటంటే కిరాయి హత్యలు. ఈ రోజు వాస్తవానికి ఒంగోలు ఈ మధ్యకాలంలో కొంత, ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఒక పదిహేను సంవత్సరాల కాలంగా ఈ మధ్య అక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగలేదు. అంటే ఒకటి సంపటంలో కూడా రకరకాలు ఉంటాయి, కానీ ఎంత కిరాతకంగా ముప్పై రెండు కత్తిపోట్లతోటి, అదేవిధంగా గొంతు కోసేసి చేసినటువంటి ఒక పాశవిక ఏదో అర్ధరాత్రి జరిగితే ఊర్లో ఎదుర్కోవచ్చు, కేవలం ఏడున్నర సమయంలో జరిగిందంటే ఈ రోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత దిగజారిపోయిందనే దానికి ఉదాహరణ ఏంటంటే, ఈ ఎవరైతే ఈ వేరే సోదరికి ఏదైతే ఈ రాజా అనేటువంటి ఎవరైతే నల్లూరు రాజా అనేది ఇద్దరి మధ్య, ఎందుకంటే ఒకే మండలంలో ఒకే ఏజ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి వాళ్ళ మధ్య వైరుధ్యం ఉందండి. ఈ మండలంలో ఎవరు లీడర్ ఒకే సామాజిక వర్గం కూడా, ఒకే కమ్మ సామాజిక వర్గం వాళ్ళు. అందువల్ల వాళ్ళ మధ్య ఆధిపత్యంతో పాటు ఆర్థిక లావాదేవీల మధ్య ఇది మధ్య జరిగింది. అదే క్రమంలో ఇట్లాంటి చాలా చోట్ల జరుగుతున్నాయి. ఎట్లాంటి ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు
అంటే అంటే ఇప్పుడు అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి వైసీపీ కూడా ఏం సంబంధం లేదైతే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీనికి సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదు.
Okay okay
మా పక్కువేనండి, ఆ మా నాగపూడ మండలం, మాదంతా ఒకటే మండలం.
ఓకే ఓకే ఓకే
ఆ మొత్తం అన్న వీరయ్య చౌదరి యొక్క ఎక్కడి నుంచి అతని పుట్టుక ఏంటి, అతని ప్రవర్తన ఏంటి, అతని యాటిట్యూడ్ ఏంటి, ఏంది మొత్తం అందరూ తెలుసు అక్కడ. అందువల్ల ఏంటంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఒక వీరయ్య చౌదరి యొక్క సంఘటన ఉదాహరణ తీసుకుంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు విషయాల దగ్గర స్పష్టంగా అర్థమవుతుంది.
okay
ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ మీద ప్రభుత్వం యొక్క పట్టు పూర్తిగా తప్పిపోయింది.
right right
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం అనేది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది, మద్యం మాఫియా కొనసాగుతా ఉంది. పేద ప్రజల యొక్క బ్రతుకులతో చెలగాటమాడడానికి ఇలాంటి ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
right మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి మోక ఆనంద్ సాగర్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆనంద్ సాగర్ గారు నమస్తే అండి.